ఒక చిన్న గ్రామం. ఆ ఊరిలో రఘు అనే బాలుడు ఉండేవాడు. పిల్లవాడే అయినా అతని కళ్లల్లో ఎప్పుడూ ఒక ప్రశ్న తేలియాడుతూ ఉండేది. నేను ఈ ప్రపంచంలో ఎందుకు పుట్టాను? నా లక్ష్యం ఏమిటి? అతని చుట్టూ ఉన్నవాళ్లు చదువుకుంటున్నారు. స్కూల్కి వెళ్ళి, పుస్తకాలతో ఆడుతూ, హోంవర్క్ చేస్తూ, పరీక్షల కోసం సిద్ధమవుతున్నారు. కాని రఘు గమనించాడు. అందరూ చదువుకుంటున్నారు. కాని అందరి జీవితం ఒకేలా ఎందుకు లేదు? ఎవరు ఎదుగుతున్నారు? ఎవరు ఆగిపోతున్నారు? ఆ సమయంలో అతను తన మనసులోనే ఒక సమాధానం కనుక్కున్నాడు. చదువు ఒక్కటే కాదు, చదువు పక్కన క్రమశిక్షణ, లక్ష్యం, ధైర్యం, శ్రమ ఇవి కూడా అవసరం. రఘు తన కోసం ఒక చిన్న నియమం పెట్టుకున్నాడు. ప్రతి ఉదయం లేచి, ఈరోజు నేను తప్పనిసరిగా ఒక కొత్త విషయానికి నేర్చుకుంటాను అని తనకు తానే మాట ఇచ్చుకుంటాడు. మొదట్లో చిన్న చిన్న విషయాలే. ఒక గణిత సమస్య, ఒక తెలుగు కవిత, ఒక సైన్స్ ప్రాక్టికల్. రోజులు గడుస్తున్న కొద్దీ అతనికి తెలుస్తోంది. చిన్న క్రమశిక్షణలు పెద్ద మార్పులు తెస్తాయి. ఆ చిన్న నియమాలే అతనికి పెద్ద లక్ష్యాల బాట చూపుతున్నాయి. ఒకరోజు రఘు స్నేహితుడు అన్నాడు, రఘు, నువ్వు ఎప్పుడూ పుస్తకాల దగ్గరే కూర్చుంటావు. చదువు మంచిదే, కాని చదువు ఒక్కటే సరిపోదు. మనం నేర్చుకున్నది మన జీవితంలో వాడుకోవాలి. పుస్తక జ్ఞానం కంటే జీవిత జ్ఞానం ముఖ్యం. ఈ మాట రఘు మనసులో గాఢంగా మిగిలిపోయింది. అతనికి అర్థమైంది, ఎంత చదివినా లక్ష్యం లేకపోతే ఆ జ్ఞానం వృథా. రఘు తనకు స్పష్టమైన గమ్యం పెట్టుకున్నాడు. నేను ఇంజనీర్ అవ్వాలి. నా ఊరికి ఉపయోగపడే విధంగా ఏదైనా కొత్తది సృష్టించాలి. ఇది కేవలం కల కాదు. ఇది ఒక ధైర్యవంతమైన వాగ్దానం. ఎప్పుడైనా విఫలమైతే, అతను తనను తాను ధైర్యం చెప్పుకునేవాడు. నేను ఖచ్చితంగా చేయగలను. ఒకసారి విఫలమైతే, రెండోసారి బలంగా నిలబడతాను. ఒకరోజు ఒక పెద్దవాడు రఘును అడిగాడు. అయ్యా రఘు, లక్ లేకుంటే ఏం సాధ్యం అవుతుందిరా? రఘు నవ్వి చెప్పాడు. లక్ అనేది వేరే ఏదో కాదు బాబూ. లక్ అనేది మన శ్రమకే ప్రతిఫలం. ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తే, అదృష్టం మనవైపు తిరుగుతుంది. ఒక అడుగు ముందుకేసే వాడే నిజమైన విజేత అవుతాడు. జీవితంలో అనేక కష్టాలు ఎదురయ్యాయి. కొన్ని పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చాయి. కొన్నిసార్లు చదివినా గుర్తు రాలేదు. కొన్నిసార్లు స్నేహితులు ఆట పట్టించారు. కానీ రఘు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయలేదు. అతని స్నేహితులలో కొందరు మధ్యలో చదువు మానేశారు. కొందరు ఇది కష్టమే అని వెనక్కి తగ్గిపోయారు. కానీ రఘు మాత్రం తన మనసులో ఒక మాటను ముద్రించుకున్నాడు. నాకోసం ఎవ్వరూ అడుగు వేయలేదు. ఒక్క అడుగు నాకు ఎవరూ రాసిపెట్టలేదు. నేను వేశాను. అందుకే నేను గెలుస్తాను. రోజు రోజుకీ చేసిన శ్రమ, క్రమశిక్షణ, ధైర్యం, లక్ష్యం ఇవన్నీ అతనికి బలమైన ఆధారం అయ్యాయి.
తన ఊరిలో ఎవరూ ఊహించని స్థాయికి రఘు ఎదిగాడు. ఊరి పిల్లలకు ఒక ఉదాహరణ అయ్యాడు. చదువు ఒక్కటే కాదు, క్రమశిక్షణ, లక్ష్యం, ధైర్యం, శ్రమ ఇవన్నీ కలిసినప్పుడే విజయానికి దారి తెరుచుకుంటుంది. లక్ అనేది మన శ్రమకే ప్రతిఫలం. వెనకడుగు వేయని వాడే నిజమైన విజేత.